అయ్యా బాబు గారు ఏంటి విశేషం?
స్వీట్ తీసుకోరా. మా వాడు ఇంటర్వ్యూకి వెళ్ళాడు రా.
అవునా గారు?
ఏమా ఇట్రా స్వీట్ తీసుకో.
అదేంటయ్య గారు జాబ్ రాకుండానే పంచిపెట్టేస్తున్నారు సీట్లు.
వాడు ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్, వాడికి రాకపోతే ఎవరికి వస్తుంది? అదిగో వచ్చాడు. నానా స్వీట్ తిన్నా.
జాయినింగ్ ఆర్డర్ ఎక్కడా? ప్యాకేజ్ ఎంత?
ఏమైంది నాన్నా?
చెప్పరా.
ఓ సార్, మీరందరూ ఇక్కడే ఉన్నారా? 5 స్టార్ చాక్లెట్ తీసుకోండి సార్.
దేనికి?
ఎందుకు పనికిరాడనుకున్న మా వాడు సేమ్ కంపెనీలో జాబ్ తెచ్చుకున్నాడు సార్.
మీ వాడికి ఉద్యోగం వచ్చిందా?
అవును సార్, నెలకి 25,000 శాలరీ. మేడం.
Leave them.
Parthasarathi గారా? సార్ ఎందుకు సార్ మా వాడిని సెలెక్ట్ చేయలేదు?
Sit down, sit down. ఎందుకు సెలెక్ట్ చేయాలి?
మా వాడు ఫస్ట్ ర్యాంక్ సార్, అంతకంటే ఎలిజిబిలిటీ
ర్యాంకులు చూసి ఇవ్వడానికి ఇది కార్పొరేట్ కాలేజ్ కాదు, it's a corporate company. మీ వాడికి ఇంతకు ముందే చెప్పాను, వీడికి 100% book knowledge but 0% general knowledge.
ఈ జాబ్ రాలేదని మా వాడు సూసైడ్ చేసుకోపోయాడు sir.
So what? So what? ఈ కంపెనీలో జాబ్ రాకపోతే వేరే కంపెనీలో ట్రై చేయాలన్న మినిమం ఆలోచన కూడా లేదు వీడికి. ఇలాంటి వాడికి ఈ కంపెనీలో జాబ్ ఇస్తే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం వదిలేసి వెళ్ళిపోతాడంతే. You see, ఒక సిస్టమ్ పనిచేయాలంటే ర్యామ్, హార్డ్ డిస్క్, ప్రాసెసర్ ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉన్న పవర్ లేకపోతే ఏది పనిచేయదు. ఆ పవర్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్, అది వీడిలో లేదు. అది వీడి తప్పు కాదు, మీది, ఈ సిస్టమ్ది. చిన్నప్పటి నుంచే ర్యాంక్ రాకపోతే పనికి రాడని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఆ ఇన్ఫ్లుయెన్స్తో పెరిగిన వీళ్ళు ఇలా స్పెసిమెన్స్లా తయారవుతారు. అరే చిన్న చిన్న విషయాలు కూడా ఒక డిసిజన్
సార్ ఇవంతా నాకు అనవసరం సార్. ఇప్పుడు ఏంటి సార్, వాడికి ఇంకో సెమిస్టర్ ఉంది. ఆ సెమిస్టర్ పూర్తయ్యేలోపు వాడిని కూడా మీలాగా బ్యాక్ బెంచ్ స్టూడెంట్ చేసి నేను తీసుకొస్తాను. లేకపోతే నా పేరు కారపొడి శోభన్ బాబే కాదు సార్. ఆ స్మైల్ ఏంటి సార్, నా వల్ల కాదనా సార్? నాకు ఛాలెంజ్లు కొత్త ఏం కాదు సార్. వాడు పుట్టినప్పుడే నేను ఛాలెంజ్ చేశాను. అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా పెట్టుకోండి, వీడియో ఫుటేజ్ ప్రూఫ్తో వస్తాను. We'll come back. ఏమన్నాడు వాడు? నువ్వు నార్మల్గా లేకుండా అబ్నార్మల్గా ఉన్నావన్నాడా? ఒక్కరోజు టైం ఇవ్వు, నిన్ను ప్రజెంట్ ట్రెండ్లోకి తీసుకొస్తాను నాలాగా.
వీడేంటే ఇలా ఉన్నాడు?
ఎందుకు నవ్వుతున్నారు?
చూడవే, శోభన్ బాబు లాగున్నాడు.
Okay, thank you. పడుతున్నాయి.
ఏంటి సార్ ఈ గెటప్లేంటి? ఏ డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నారు?
డ్రామా కదయ్యా, మా వాడిని మీ వాడిలా ట్రెండీగా తయారు చేయాలని ట్రై చేస్తున్నాం.
మా వాళ్ళలాగానా?
వాడు వాలకం చూడవయ్యా, చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, వెదవలకి ఎగ్జాంపుల్ ఉన్నాడు వాడు.
సార్, జీవితం ఒక చక్కెర లాంటిది కదా సార్. ఒక్కోసారి పైనున్నోడు కిందకొస్తాడు, కిందున్నోడు పైకి వెళ్తాడు. Life is a roller coaster. Sometimes it goes up, sometimes it comes down. Just like this sir.
సొళ్ళు ఆపి సొల్యూషన్ చెప్పు, వీడిని ఎలా మార్చాలి?
<laughs> అదంత ఈజీ కాదు సార్, బై బర్త్ బ్లడ్ లోనే ఉండాలి.
ఆ ఎదవలు బై భర్తే పుడతారులే.
Correct sir.
Idea చెప్పవయ్యా.
<laughs> సార్, ఈ రోజుల్లో 30 రోజుల్లో కుకింగ్ నేర్పినట్టు, 30 రోజుల్లో డ్రైవింగ్ నేర్పినట్టు, 30 రోజుల్లో ఎలాంటి వాడినైనా మార్చేసే కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్.
బాగుపడ్డానికే అనుకున్నాను, చెడగొట్టడానికి కూడా కోచింగ్ సెంటర్స్ పెట్టారా? ఇంతకే ఎవడా కోచ్ గాడు?
Bobby, Bollywood Bobby. I'm the ECG.
అంటే డాక్టరా?
<laughs> No, director, extraordinary creative genius.
అంతే కదండి, మా గురూజీ బాలీవుడ్ లో రెండు బడా బ్లాక్ బస్టర్ ఫ్లాపులు తీసి ఇక్కడికి వచ్చి యాక్టింగ్ స్కూల్ పెట్టారండి.
నిన్ను అడిగారా?
కొంచెం బిల్డప్ ఇద్దామని గురూజీ.
చెప్పారా? అంధేరిలో రెండు ఫ్లాట్లు అమ్ముకు దొబ్బి Shut up.
ఐపీ పెట్టేశారని.
మీరు ఏమైనా తీసుకుంటారా? Tea, coffee, cool drinks?
I would like to have.
అబ్బే, అలాంటివి ఏం తీసుకోరండి. మా గురూజీ ఓన్లీ హాటే తీసుకుంటారండి.
హాటా?
హాటే, వితౌట్ సోడా. ఆల్రెడీ తీసేసుకున్నారండి.
మరీ అంత పొద్దున్నే తాగేశారా?
తాగలేదండి, తీసుకొచ్చామండి. ప్యాకప్ అయిన తర్వాత తాగుతారండి.
నిన్ను అడిగారా?
ఇంకొంచెం బిల్డప్ పెంచుదామని గురూజీ.
చెప్పారా? పొద్దునే తాగుతాడు, పాకపోయిన తర్వాత ఏమో.
సెటప్.
Shut up. మళ్ళీ ఇలాంటి చెత్త బిల్డప్ ఇస్తాడు, పాకం చెప్పిస్తావు. లేడీ చెయ్యి.
చీయ, అదేం పేరు చెత్తగా?
నా అసలు పేరు చింపు అండి, కానీ మా గురూజీ ముద్దుగా షార్ట్ కట్ లో చి అని పిలుస్తారండి.
చిచి.
పిలిచారా సార్?
లేదయ్యా, చేదరించుకుంటున్నాను.
చేపడే మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఏం లేదండి అది.
ఏం లేదా? మరి ఈ మాత్రం దానికి నన్ను పిలిచారు? కాల్ చేయబోక ప్యాకప్.
బాబీ గారు, బాబీ గారు, ఇందాక ఫోన్లో నేను చెప్పిన మ్యాటర్ ఈయన గురించేనండి.
నా గురించి?
ఈయన గురించా? Funny. What's your age?
55.
Your weight?
75.
అసలు మీ జీన్స్ లో ఏజ్ లేదు, బాడీలో ఏజ్ లేదు, మీ వల్ల ఇండస్ట్రీకే యూజ్ లేదు. ప్యాకప్.
బాబీ గారు, క్యాండిడేట్ ఈయన కాదండి, వీళ్ళ అబ్బాయి.
షార్ట్ ఫిల్మా, ఫీచర్ ఫిల్మా?
మా వాడు ఫ్యూచర్ ఫిల్మ్ అండి.
క్వైట్ ఛాలెంజింగ్, అందుకే అందరికి వచ్చారు.
పెద్ద ఫిలిం అయితే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్?
అదిగా మీ బాబు ఇక్కడ?
బాబు.
మీ వాడి డ్రెస్సింగ్ చూస్తుంటే నా కళ్ళకే కలర్ బ్లైండ్నెస్ వచ్చేలా ఉంది. అయినా ఈ మెట్రో టైంలో రెట్రో లుక్ ఏంటండి? కాస్ట్యూమ్స్.
69,000?
69 lakhs అలా పెట్టాలి. ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత బాగుంటే మీ కొడుకు ఫ్యూచర్ ఫిల్మ్ అంత బాగుంటుంది. అరే, give me quantity, I give you quality.
అబ్బో.
పెడతాంలేండి. Qualification కోసం అంత ఖర్చు పెట్టాం, క్వాలిటీ కోసం ఆ మాత్రం పెట్టలేమా? నెక్స్ట్.
మేకప్.
రేపటి నుండే మీ వాడి ట్రైనింగ్ కాల్ షీట్ స్టార్ట్. బాబు ready? Babu Camera
Full ready.
rolling sir.
Action. Art is a heart of life. Rest of everything is a part of life. ఒక మనిషికి నవరంధ్రాలు ఎలాగో నటనకి నవరసాలు అలాగా.
ఏం కంపారిజన్ రా బాబు.
అరే ఛీ.
Guruji.
You ready?
Ready Guruji.
Good. You watch.
హాస్యం.
Good one.
శాంతం, వీరం, కరుణ, ఎటకారం, భయం, ఇంకా భయం, ఇంకా ఇంకా భయం.
అద్భుతం రా, అద్భుతం.
కన్ఫ్యూజ్ అయ్యాను సార్, రెండు ఒకేలా ఉంటే.
Shut up.
శృంగారం.
Good one. ఇలా ఇప్పుడు నువ్వు చేసి చూపించి చూద్దాం.
Okay sir. ఇది హాస్యం, హే. ఇది శాంతం, ఇది వీరం, ఇది కరుణ, ఇది వెటకారం, ఇది భయం, ఇది శృంగారం.
గురుజీ, నవరసాలంటే 8 రసాలు వచ్చినాయి, 9 రసం ఎక్కడా?
ఇది రౌద్రం రా. మీకు సైట్ కొట్టడం వచ్చా?
నాకు ఆల్రెడీ సైట్ ఉంది Bobby sir. Right 1.5, left 1.75.
Sorry Guruji.
Site అంటే ఆ సైట్ కాదు బాబు, ఒకసారి కన్నుకొట్టు.
నేను ఊత గురుజీ.
బాబు బాలశిక్ష అనుకున్నాను, పెద్ద బాలశిక్షలా ఉన్నాడు. క్షణం బడ్జెట్తో సరిపోదు, క్షణ క్షణం బడ్జెట్ కావాలి.
గురుజీ అర్థం కాలే.
2-3 కాల్ షీట్లతో చుట్టిద్దాం అనుకున్నాను రా. 20 రూపాయలు కాల్ షీట్లు కావాలి వీడికి. This is KTM 390 racing bike. Actually ఈ బైక్ మీద
నాకు ఆల్రెడీ స్కూటీ ఉందిగా.
రే, ఇది స్కూటీ టైప్ కాదమ్మా, ఇది ఒక బైక్. అంటే డిఫరెంట్ టెక్నాలజీ. అంటే ఇక్కడ యాక్సిలేటర్ ఉంటుంది, ఇక్కడ క్లచ్ ఉంటుంది, అండ్ ఇక్కడ 5 గేర్స్ ఉంటాయి అన్నమాట. 5.
అవన్నీ బుక్లో చదివానులేండి, ముందు ఎలా రైడ్ చేయాలో చెప్పండి చాలు.
రే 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 ఎక్కి రన్ చేయమా.
Okay sir. ఇది అడ్డం వస్తుంది.
ఇది అడ్డం వస్తుందా? ఇది ఆన్ చేసి రన్ చేయాలి.
ఓకే, ఇప్పుడు బాగుంది బాగుంది.
50 కాల్ షీట్లు రా. Walking style, take style, play guitar. అంటే ట్రాన్స్ఫర్మేషన్ సార్.
సరే సరే, కానీ 50 కాల్ షీట్ పూర్తయింది, కాలేజ్ కూడా ఓపెన్ అయిపోయింది. ఎక్కడ మావాడు, ఎక్కడ చేంజ్?
మీరు సరిగ్గా గుర్తుపట్టినట్టు లేరు. బాబు రెడీ బాబు, మీవాడే.
Raju, Lakshmi, Aarti Aarti Aarti
Lakshmi ma'am, Aarti చేసేయండి. మారణ హోము, సత్యనారాయణ చేతబడి అన్ని చేసేయండి.
అన్ని నీకు చేయాలరా మామిడి.
ప్రేమాభిషేకం కాన్సెప్ట్ కాదు, అర్జున్ రెడ్డి ఇక్కడ.
సరే సరే, కానీ కాలేజీ వాళ్ళు స్టార్ట్ నాన్న, త్వరగా వెళ్ళు, త్వరగా వెళ్ళు.
ఆ త్వరగా వెళ్ళమ్మా. వెళ్ళేటప్పుడు ఫినాయిల్ కొనుక్కుని కాలేజ్ అంతా కడిగాయి. ఎవడా నువ్వు? కాలేజ్కి ఎప్పుడు లేట్ గా వెళ్ళాలి, అప్పుడే అందరు చూసి.
అది కరెక్ట్. మా వాడి ఎంట్రీతో కంట్రీ అదిరిపోవాలి.
That's good. ఎలాగా మన సినిమాలో ఉండకుండా చూసుకో. సింపుల్ గా చెప్పాలంటే ట్రైలర్ వేస్తే వైరల్ అయిపోవాలి.
రాజు తెలుసా, ఈ కాలేజీలో best student, my favourite student. ఎంత డీసెంట్ గా ఉంటాడు, ఎంత డిగ్నిటీగా ఉంటాడు. ఎవరు బాబు నువ్వు, కొత్త అడ్మిషనా?
Raj the rock star.
అమ్మా.
Mahesh Divya
Present sir.
Present sir.
Raju
ఇంకా రాలేదు సార్. 1st Rank Raju రాలేదా? Present sir.